Tollywood ఇండస్ట్రీలో తెగ వైరల్ అవుతూ హాట్ టాపిక్గా నిలిచిన వార్తల్లో ఒకటి ఈ మధ్య కాలంలోనే డిసెంబర్ 4వ తారీఖున అంగరంగ వైభవంగా జరిగిన హీరో నాగ చైతన్య మరియు యాక్ట్రెస్ కమ్ ఇంటర్నేషనల్ మోడల్గా గుర్తింపు సంపాదించుకున్న శోభితా ధూళిపాళ పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు, సన్నిహితులు, Tollywood సినీ సెలబ్రిటీల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంతో చక్కగా జరిగింది. అయితే పెళ్లి జరిగిన తర్వాత వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఒకదాని వెంట ఇంకొకటి వస్తూ సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలుసు. మరోపక్క శోభితా ధూళిపాళకి సంబంధించిన మనకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు, ఇంకో పక్క నాగ చైతన్య గారికి సంబంధించిన విషయాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అని చెప్పాలి. అయితే మనం కూడా శోభితాకి సంబంధించినవి, నాగ చైతన్యకి సంబంధించిన పెళ్లికి సంబంధించిన కబుర్లు, ముచ్చట్లు ఎన్నో మాట్లాడుకున్నాము. మరి పెళ్ళైపోయిన ఈ జంట ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నారు అంటే హనీమూన్ని ఎంజాయ్ చేస్తున్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా పెళ్ళైన తర్వాత తన వైవాహిక జీవితం గురించి మరియు తన పిల్లల విషయంలో ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది శోభిత అక్కినేని. మరింటిగా ఆమె ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా పెళ్ళైన తర్వాత వెలుగులోకి వచ్చిన ఆ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది. ఇంతకీ శోభిత అక్కినేని తన పెళ్లి గురించి, పెళ్లి తర్వాత తన ఫ్యామిలీ లైఫ్ గురించి, ముఖ్యంగా పిల్లల గురించి ఏం మాట్లాడిందో చూద్దామా? ఇలాంటి నేపథ్యంలో నాగ చైతన్య కూడా రీసెంట్గా ఇచ్చిన రానాది టాక్ షోలో కూడా తన పెళ్లి గురించి, పిల్లల గురించి ఎంతో ఎమోషనల్గా కనెక్టెడ్గా మాట్లాడారు. మరి భార్య అయిన శోభిత అక్కినేని ఏం మాట్లాడిందయ్యా అంటే, ఇక శోభిత చెప్పుకొస్తూ తన ఎంగేజ్మెంట్ నుంచి మొదలుపెట్టింది. తనెప్పుడు తెలుగుదనం ఉట్టిపడేలాంటి పద్ధతులని, వ్యవహారాలని తనకిష్టమని, ఎందుకంటే తన కుటుంబ నేపథ్యం అలాంటిది. అందులోనూ ముఖ్యంగా తనకి తన తల్లిదండ్రులతో బాగా అటాచ్మెంట్ ఉండడం, తన ఫ్యామిలీ ట్రెడిషన్స్ అవన్నిటిని బాగా ఫాలో అవుతూ ఉండడంతో హ్యాపీగా తనకు కావలసిన వాళ్ళు, తనకు నచ్చిన వాళ్ళ సమక్షంలో జరగడం తనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, అదే ఓ గొప్ప పండగగా, అదే ఆ సంతోషమే తన మొహంలో ఒక గ్లోని, అందాన్ని ఎక్కువ చేసేలా తెచ్చిపెడుతుంది అంటూ చెప్పుకొచ్చింది. ఇక అంతేకాదు, పెళ్లి తర్వాత జీవితం ఎలా ఉండాలి అంటే, నేను అందరిలాంటి అమ్మాయినే, పెళ్లి గురించి, పిల్లల గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. పైగా దాని గురించి నేను ఒక ఇమాజినేషన్ కూడా చేసేసుకున్నాను. చక్కగా పెళ్లి చేసుకోవడం, ఓ ఇద్దరు పిల్లల్ని కనడం, ఇద్దరి పిల్లలతో పెళ్లి చేసుకొని నా భార్యగా నా జీవితాన్ని ఎంతో హ్యాపీగా లీడ్ చేయాలని అనుకుంటాను. అందరి మాదిరిగానే ముఖ్యంగా నాకు మా అమ్మని చూసి ఇవన్నీ నేర్చుకున్నాను. కూడా పెళ్లి చేసుకుని వైఫ్గా, అంతేకాదు పెళ్ళైన తర్వాత ఓ ఇద్దరు పిల్లలతో తల్లిగా ఆ మదర్హుడ్ని లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో కలిసి క్యూట్ మూమెంట్స్ని, నా చిన్ననాటి జ్ఞాపకాలని, గుర్తులని నా పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయాలన్నదే పెళ్లి తర్వాత నేను ఊహించుకుంటున్న జీవితం అంటూ ఆవిడ కూడా సరిగ్గా నాగ చైతన్య ఎలాగైతే తానిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడో అలానే శోభిత కూడా మాట్లాడడం నిజంగా ఆశ్చర్యం.
మొత్తానికి ఒకరికి తెలియకుండా ఇంకొకరు వివిధ రకాల సందర్భాలలో పెళ్లికి ముందు ఇచ్చిన ఇంటర్వ్యూ ఇది. అయితే దీన్ని బట్టే చెప్పొచ్చు వీళ్ళిద్దరి ఆలోచనలు, అభిరుచులు ఒకేలా ఉన్నాయి పెళ్లి తర్వాత వాళ్ళ జీవితం గురించి. బహుశా అందుకేనేమో ఈ జంట పెళ్లి బంధంతో ఒకటైపోయారనుకోవాలి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా నాగ చైతన్య శోభిత అక్కినేని గురించి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో పెళ్లి తర్వాత తన పిల్లల విషయంలోనూ మరి తన ఫ్యామిలీ లైఫ్ విషయంలో శోభిత తీసుకున్న సంచలన నిర్ణయం అంటూ వచ్చిన ఈ విషయం మీకందరికీ బాగా నచ్చేసే ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.